Hi, welcome back to my channel Srikanth Adventures. So ఈ రోజు మనం పలమనేరు చిత్తూరు అంటే హైదరాబాద్ నుంచి ఒక సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసి ఏపీ ఫిషింగ్ స్టోర్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే అమేజింగ్ కాంబోస్ నన్నైతే చాలా మంది అడుగుతున్నారు కదా, అన్న నాకు ఒక మంచి కాంబోస్ అన్న, బడ్జెట్ లో కొంచెం ప్రీమియం లో హై ప్రీమియం లో కూడా కొన్ని కాంబోస్ అడుగుతున్నారు కదా. సో దానికోసం స్పెషల్ గా మన అర్సుబ్రోతో కూర్చొని డిస్కస్ చేసి ఈ బడ్జెట్ లో నాకు ఇది కావాలి, ఈ ఐటమ్స్ అని కూర్చొని అంతా డిస్కస్ చేసి మంచి కాంబోస్ అయితే సెట్ చేసినాం. ఈ వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకండి. మంచి మంచి కాంబోస్, మంచి బడ్జెట్ ఇంకా ప్రీమియం కూడా అన్ని ఉన్నాయి, చూద్దాం.
ఇప్పుడు మనం కాంబోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అంటే two combos, bait casting combo separate, spinning combo separate. First మనం బడ్జెట్ అంటే స్టార్టింగ్ బిగినర్స్ కోసం జస్ట్ ఒక టూ థౌజండ్ రూపీస్లో ఒక Bait Casting Setup అయితే వచ్చేసింది కాంబో. దాంట్లో మనకి ఫస్ట్ వచ్చేసి రెయిన్బో రాడ్. ఇది seven feet bait casting rod అంటే ఇట్లుంటుంది, గ్రిప్ ఉంటుంది అన్నమాట ఫింగర్కి. సో ఇది రెయిన్బో రాడ్. దీంతో పాటు వచ్చే ఐటమ్స్లో ఇది basic crocodile bait casting reel ఇది, ఓకేనా. ఈ కాంబోలో టూ థౌజండ్ రూపీస్లో మీకు వచ్చే కాంబోలో bait casting reel, rainbow bait casting rod, దీంతో పాటు మీకు three D X five fire ఫాక్స్ది braided line, okay. దీంతో పాటు మీకు two frogs two frogs braided line, bait casting reel, ఇంకా బెయిట్ కాస్టింగ్ రాడ్, దీంతో పాటు గ్లౌజెస్, ఓకే. ఈ అంత కాంబో కలిపి టూ థౌజండ్ రూపీస్. ఇంకొక చిన్న పాయింట్ ఏంటంటే కాంబోలో డిస్కౌంట్ ఉండదు. సెకండ్ థింగ్ ఏంటంటే ఏ కాంబోకైనా courier charges separate, no discount, okay fine. Next ఇది టూ థౌజండ్ రూపీస్లో ఉన్న combo, okay. Next two thousand five hundred రూపీస్లో ఒక combo, next level. So same items, same మన రెయిన్బో బెయిట్ కాస్టింగ్ రాడ్, దీంతో పాటు బ్రేడెడ్ లైన్ ఫైర్ ఫాక్స్ది, దీంతో పాటు ఇదొక మన బ్రాండ్ వచ్చేసి Megadon Firefox bait casting reel ఇది, ఓకే. నాకు ఇది నచ్చిన పార్ట్ ఇది, మూతి మన స్నేక్ ఎట్టుకుంటాయి కదా టీత్, అట్లుంది ఆ డిజైన్. నాకు ఈ డిజైన్ మేకింగ్ అంతా ఫినిషింగ్ అంతా సూపర్ అనిపిస్తుంది. సో ఇది వచ్చేసి two thousand five hundred reel, seven feet rod, braided line, two frogs, okay. Two frogs కలిపి మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. దీంతో పాటు గ్లౌజెస్ కూడా. ఈ గ్లౌజెస్ ఏమైతే అంటే ఫిషింగ్ స్పాట్కి వెళ్ళినప్పుడు మనం బ్రెడ్ లైన్ కానీ గ్రిప్ కానీ షార్ట్ కొట్టినప్పుడు కొంచెం స్లిప్ అవ్వడం కానీ కొంచెం వెట్ అయ్యి స్లిప్ అవుతుంటుంది కదా, దానికోసం గ్లౌజెస్ చాలా హెల్ప్ చేస్తుంది, ఓకే. సో ఇది వచ్చేసి two thousand five hundred rupees combo. Next third combo three thousand five hundred, అంటే ఇంకొంచెం ప్రీమియం కాంబో అని చెప్పుకోవచ్చు. ప్రీమియం కాంబో దీని వచ్చేసి three thousand five hundred rupees మాత్రమే. దీనికి రెయిన్బో రాడ్, నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా ఏమనుకోవద్దు, Braided line, two frogs, same gloves. దీంతో పాటు ఓకే గోల్డ్ షార్క్ కింగ్ అని బెయిట్ కాస్టింగ్ రీల్ నేను ఆల్రెడీ యూజ్ చేసిన, సూపర్ అంటే సూపర్ ఉంది. మీకు ప్రస్తుతానికి ఇదైతే రైట్ హ్యాండిల్ ఉంది, మీకు లెఫ్ట్ హ్యాండిల్ కూడా దొరికిపోతుంది. అన్న నాకు లెఫ్ట్ హ్యాండిల్ అన్నానంటే లెఫ్ట్ హ్యాండిల్ దొరికిపోతుంది, రైట్ హ్యాండిల్ దొరికిపోతుంది. జస్ట్ మీరు మెన్షన్ చేయండి ఆర్డర్ చేసేటప్పుడు. ఏదైనా పర్టికులర్ కాంబో మీకు కావాలి అని అంటే ఈ వీడియోలో జస్ట్ వీడియో నడుస్తుండగానే స్క్రీన్ షాట్ తీసుకొని మన ఏపీ ఫిషింగ్ స్టోర్కి వాట్సాప్ చేసేయండి, ఆ ఐటమ్ మీకు వచ్చేస్తుంది. ఓకేనా? సో దీంతో పాటు మీకు ఒక ఈ రీల్కి ఒక బాక్స్ కూడా వస్తుంది. ఓకే, సో ఇది three thousand rupees five hundred, three thousand five hundred rupees కాంబోలో discount ఉండదు. సారీ, నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నా. సపరేట్గా నేను రాడ్ కొనుక్కుంటున్నా, ఫ్రాక్స్ కొనుక్కుంటున్నా అంటే దాంట్లో డిస్కౌంట్ ఇస్తారు. ఓకేనా? ఇంతకుముందు మీకు ఒక త్రీ కాంబోస్ చూపించిన బెయిట్ కాస్టింగ్ సెటప్లో ఒకటి two thousand, two thousand five hundred, ఒకటి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇప్పుడు నేను కొంచెం మంచిగా పెడతా, ఇంకొక ఫైవ్ థౌజండ్ పెడతా, నాకు మంచి లాంగ్ టర్మ్కి మంచి బందోబస్తు ఉన్న ఐటమ్ కావాలంటే ఫైవ్ థౌజండ్ రూపీస్లో బెస్ట్ కాంబో చూపిస్తున్నా. దీంట్లో వచ్చేసి మీకు ట్రంప్ బెయిట్ కాస్టింగ్ రాడ్, ఇది ఫైర్ ఫాక్స్ నుంచి మనకి. ఇది నాకు లుక్ చాలా ఇష్టం దీనికి, ఎందుకంటే ఇది అవెంజర్స్లో ఒకటి కలర్స్ వస్తాయి కదా, ఆ కలర్స్ మోడల్లో ఉంటుంది ఇది. Captain America, Captain America logo లాగా ఉంటుంది ఇది. ఓకే, సో ఇది Trump bait casting seven feet rod. Okay, దీంతో పాటు మీకు నెక్స్ట్ బెయిట్ కాస్టింగ్ రీల్, ఇది వచ్చేసి స్పీడ్ డియర్ అని ఉంది. ఓకేనా? ఎల్పి హండ్రెడ్ అని ఒక మోడల్ కూడా కింద రాస్తుంది. ఓపెన్ చేద్దాం. హైలైట్ ఏంటంటే ఇంతకుముందు రాడ్కి కెప్టెన్ అమెరికా కలర్స్ వచ్చినాయి కదా, ఇది టోనీ స్టార్క్ ఐరన్ మ్యాన్ది కలర్స్ ఉన్నాయి దీనికి. మంచిగా టేస్ట్ ఉన్న వాళ్ళే డిజైన్ చేస్తారు. చాలా స్మూత్, చూడొచ్చు, స్మూత్గా ఉంది ఈ bait casting reel, bait casting rod, reel. దీంతోపాటు నా ఫేవరెట్ సోర్డ్ ఫిష్ లైన్, నేను యూజ్ చేసే ఆల్మోస్ట్ అన్నిటికీ స్నేకెట్ ఫిషెస్కి, అంటే నా ఉన్న అన్ని రీల్స్కి నేను వాడే ఏకైక లైన్ ఇది సోర్డ్ ఫిష్. దీంట్లో ఒకవేళ మీకు నాకు two point point two eight mm వద్దు, three point three zero mm కావాలా, three point three two mm కావాలంటే మీరు హర్షభాయ్తో మాట్లాడుకోండి, వచ్చేస్తుంది. ఇంకొకటి ఇదే కాంబోలో మీకు టూ ఫ్రాగ్స్. ఓకే, ఒకవేళ if in case మీరు కాంబో తీసుకున్నప్పుడు ఈ మోడల్ ఫ్రాగ్స్ లేకపోతే మీకు ఇంకా బెస్ట్ ఫ్రాగ్స్ ఏమైనా చూసి ఇస్తారు మీకు. ఇంకా దీంతో పాటు మీకు ఒక కటర్, లైన్ కటర్ చాలా ఇంపార్టెంట్. మనం ఫిషింగ్ స్పాట్లో ఉన్నప్పుడు లైన్ తెగిపోవడం అది ఇది అవుతుంటుంది, ఆ టైంలో ఇది మంచి హెల్ప్ అవుతుంది మీకు ఈ ప్లయర్. దీంతో ఇంకా మీకు ఒక గ్లౌజ్, దీంతో ఇంకా స్పెషల్గా రిక్వెస్ట్ చేస్తే ఫిషెస్ పెట్టుకోవడానికి ఒక ఫిష్ కీపింగ్ నెట్. ఫిష్ మనం నార్మల్ పక్కన పడేస్తే చచ్చిపోతే, కవర్లు వేసి చచ్చిపోతే, కానీ దీంట్లో వేసుకొని పెట్టుకుంటే నీళ్ళలో చాలాసేపు బతుకుంటుంది. సో ఈ కాంబో వచ్చేసి ఫైవ్ థౌజండ్ రూపీస్. ఇది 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 స్పెషల్గా ఎందుకు ఇస్తున్నామంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ యాంగ్లర్స్ ఉంటారు, కొంచెం మంచి క్వాలిటీ పెట్టేసి ఎక్కువ రోజులు వాడుకున్న వాడదాం అనుకున్న వాళ్ళకి ఈ కాంబో బెస్ట్. సో ఇది మన కాంబోస్ బెయిట్ కాస్టింగ్ సెటప్లో. ఇంకొక చిన్న పాయింట్, నార్మల్గా ఇప్పుడు నేను ఇన్ని కాంబోస్ చూపిస్తాను కదా, అంటే రాడ్, రీల్ అవన్నీ వేరు వేరు ఉన్నాయి కదా. రాడ్, లైన్, ఫ్రాగ్స్, గ్లౌజెస్ ఇవి సేమ్, కానీ మీ బడ్జెట్ని బట్టి ఈ కాంబో చేంజ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను బిగినర్ని, నేను కొంచెం పెడతాను ఫస్ట్ నేర్చుకుంటాను అన్న వాళ్ళకి ఈ రాడ్ క్రొకోడైల్, దానికి ఇంకొంచెం ఎక్స్ట్రా స్పెండ్ చేస్తా అన్న వాళ్ళకి ఇంకో ఇది మన మెగడాన్ ఫైర్ ఫాక్స్ది ఇంకొంచెం ఎక్స్ట్రా, అంటే నేను ఎక్కువ రోజులు వాడుకోవాలా, మంచి క్వాలిటీ ఉండాలని ఇట్లా ఏమైనా ప్రో అయిపోవాలంటే ఇది ఓకేనా. ఇది వచ్చేసి ఆల్రెడీ చెప్పినా కదా, gold sharking bait casting reel. ఇది బెయిట్ కాస్టింగ్లో ఉన్న కాంబోస్. ఫైన్, ఓకే. సో ఇప్పుడు మనం స్పిన్నింగ్ కాంబోస్కి మూవ్ అయిపోదాం. ఫస్ట్ అంటే బిగినర్స్కి స్పిన్నింగ్ కాంబో వచ్చేసి ఇది మన ఫైర్ ఫాక్స్ బ్రాండ్లో సెవెన్ ఫీట్ ఈ రాడ్ అనమాట, స్పిన్నింగ్ రాడ్. ఇది చాలా స్ట్రాంగ్ రాడ్, నాకు తెలిసి అడ్డదొడంగా వాడుకోవచ్చు మీరు, అడల్ట్సే కాకుండా పిల్లలు కూడా ఇవ్వచ్చు. ఈ మధ్య ఇంకొకటి వస్తుంది నాకు రిక్వెస్ట్, అన్న మా పిల్లలు కూడా ఫిషింగ్ రాడ్ కావాలని చెప్పి. ఆ పిల్లలకి ఇట్లాంటి హార్డ్ అంటే స్ట్రాంగ్, ఎంత కింద కొట్టినా ఎరగని, ఎంత చేప లేపినా ఏం కానీ, ఎందుకంటే పిల్లలు ఏం చేస్తారు, కొంచెం ఆడతారు, తర్వాత కింద కొట్టడం అని చేస్తారు. అట్లాంటి వాటికి ఇది మంచి స్ట్రాంగ్ రాడ్ ఇది. Okay, Firefox seven feet spinning rod, దీంతో పాటు బ్రేడెడ్ లైన్ ఫైర్ ఫాక్స్దే ఇది ఎక్స్ ఫైవ్ అని ఉంది. సో ఈ బ్రేడెడ్ లైన్తో పాటు టూ ఫ్రాగ్స్, దీంతో పాటు ఒక బాక్స్. ఇది లూర్ బాక్స్ అనమాట, లూర్ బాక్స్ కాదు, హుక్స్ బాక్స్ ఇది. ఫిష్ మన ఫిషింగ్ స్పాట్కి వెళ్ళినాక మనం అన్న ఒక ప్లేస్లో పెట్టుకుంటే అంత క్లమ్జీగా అయిపోతుంది కదా. సో అట్లా దానికి అట్లా అవ్వకుండా ఇది ఏం చేశారంటే, ఇది మంచిగా ఉంది, ఇది నాకు మస్తు నచ్చింది. దీంట్లో అన్ని సెక్షన్స్ ఉంటాయి ఇట్లా, ఇక్కడ అన్ని ఎయిట్ ఎయిట్ సిక్స్టీన్ సెక్షన్స్. దీంట్లో మీకు హుక్స్ కూడా వచ్చేస్తాయి. నాకు తెలిసి ఒక టెన్ హుక్స్ వరకు ఇచ్చేస్తారు, డిఫరెంట్ సైజ్. మీరు ఫ్లోటర్ ఫిషింగ్ కానీ సింగిల్ హుక్ ఆడేటప్పుడు పనికి వస్తుంది. దీంతో పాటు కాంబోలో రీల్ కూడా ఒకటి, ఫైర్ ఫాక్స్ స్పిన్నింగ్ రీల్. ఈ రీల్ అయితే నేను ఆల్మోస్ట్ ఒక లాస్ట్ టైం వచ్చినప్పుడు మనం యూజ్ చేసినాం కదా ఫ్లోటర్ ఫిషింగ్కి రీల్ వాడినాం, అప్పుడు మంచిగా ఉండే. సో ఇది వచ్చేసి మన స్పిన్నింగ్ రీల్. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నా, seven feet fishing spinning rod, దీనికి two frogs, braided line, hooks పెట్టుకునే బాక్స్, దాంతోపాటు స్పిన్నింగ్ రీల్. ఇది వచ్చేసి బిగినర్స్కి ఫిఫ్టీన్ హండ్రెడ్లో కాంబో వస్తుంది కదా ఈ ఈ రీల్ అనమాట. ఇది బిగినర్స్ కోసం, నేను ఎక్స్పీరియన్స్ ప్రో గురించి చెప్పట్లే. బిగినర్స్ ఎవరైతే ఫిషింగ్ నేర్చుకుంటా అన్నా నాకు కావాలి రీల్ ఒకటి బడ్జెట్లో అన్న వాళ్ళకి ఇది యాడ్ అవుతుంది. ఇది మంచిగా ఉంది, నేర్చుకోవడానికి మంచిగా సపోర్ట్ ఉంటుంది మీకు. ఇంకొక పాయింట్, అన్న నేను లెఫ్ట్ హ్యాండీ, అన్న నేను రైటీ, మరి ఇప్పుడు ఈ హ్యాండిల్ ఇటు సైడ్ ఉంది ఎట్లా అన్న వాళ్ళకి సింపుల్, ఏం లే. ఇక్కడ ఒక ఇది వచ్చింది కదా నాబ్, ఈ క్యాప్ లాగా ఉంది కదా, దీన్ని ఇట్లా ఇప్పేసి ఓపికతోటి ఈ స్క్రూ పడిపోకుండా చూసుకోండి. ఏం చేస్తారంటే ఫిషింగ్ స్పాట్లో దందన దందన తీసేస్తూ ఉంటారు. తీసేసినప్పుడు కింద ఎక్కడ పడిపోతుంది, మళ్ళీ మీకు ఆ స్పాట్లో కష్టమవుతుంది. తెప్పించుకోవచ్చు మళ్ళీ, మన అర్సుబ్రో దగ్గర ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఇంతసేపు లెఫ్టే ఉండే కదా, ఇప్పుడు నేను ఏం చేస్తున్నా, ఇటు సైడ్ తీసేసి ఈ హ్యాండిల్ని ఇటు సైడ్ పెడుతున్నా. పెట్టి ఇదేదో నాబ్ ఇటు సైడ్ ఉండే కదా, దాన్ని ఇటు సైడ్ తిప్పేస్తున్నా, అంతే. దీన్ని ఎక్కువ సుట్లు చుట్టేసేయండి. ఇప్పుడు ఇది రైటే అయిపోయింది. ఇప్పుడు రైట్ హ్యాండిల్ వాళ్ళకి ఇటు తిప్పేసుకోండి. ఓకేనా? కొంచెం ఎక్కువ స్క్రూ టైట్ చేసుకోండి, పర్ఫెక్ట్ ఉంటుంది. Fine, right. కానీ ఇంకొక పాయింట్ ఏంటంటే బెయిట్ కాస్టింగ్ రీల్స్కి దీనికి డిఫరెన్స్ ఏంటంటే స్పిన్నింగ్ రీల్కి మనం ఇటు సైడ్ ఇటు సైడ్ చేంజ్ చేసుకోవచ్చు, కానీ బెయిట్ కాస్టింగ్లో ఒక్కసారి మనం రైట్ are left select చేసుకున్నాక చేంజ్ చేసుకోలేము. సో అందుకే మనం కొనుక్కునే ముందు కొంచెం జాగ్రత్తగా చూసుకొని కొనేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ ఈ Spinning Setup ఇప్పుడు నేను చూపించిన ఐటమ్స్ అన్ని, సో ఈ ఈ just combo fifteen hundred rupees. One two three four five five items వచ్చేస్తున్నాయి దీంట్లో మీకు. ఓకేనా? నెక్స్ట్ ఇంకొంచెం ఎక్కువ స్పెండ్ చేస్తా అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి two thousand five hundred rupees spend చేస్తా, నాకు మంచి క్వాలిటీ బడ్జెట్ స్పిన్నింగ్ కాంబో కావాలంటే నెక్స్ట్ ఐటమ్ మీకు. నెక్స్ట్ ఇప్పుడు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఒక మంచి spinning combo. Okay, so same అదే seven feet spinning rod, frogs కూడా సేమ్ టూ ఫ్రాగ్స్ వస్తాయి మీకు. దీంతోపాటు ఒక బ్రెడెడ్ లైన్, ఒక హుక్స్ కలెక్షన్కి ఒక బాక్స్, దాంట్లో సెక్షన్స్ ఉంటాయి సిక్స్టీన్ సెక్షన్, ఒక ఫ్లోటర్, నార్మల్గా ఫ్లోటర్ ఎట్లుంటుంది ఫ్లోటర్, దీంతోపాటు ఒక beautiful spinning reel four thousand series ఇది. మీకు ఒకవేళ five thousand series six thousand series కావాలి అంటే అశుభ్రతో మాట్లాడుకోవచ్చు. ఇది వచ్చేసి స్పిన్నింగ్ రీల్, ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది, నాకు చూడగానే మస్తు నచ్చింది. ఓకే, సో నెక్స్ట్ ఏంటంటే అన్న నేను two thousand five hundred rupees నుంచి ఫోర్ థౌసండ్ రూపీస్ స్పెండ్ చేస్తా, నాకు మంచి క్వాలిటీ రాడ్ రీల్ లైన్ కావాలి అంటే నెక్స్ట్ కాంబో మీకోసం. ఫస్ట్ వచ్చేసి మీకు ఓపెన్ చేస్తున్నా మీకోసం spinning rod ten feet carp ఫిషింగ్కి. మీరు చూడొచ్చు కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో వాళ్ళు వాటర్లో దిగేసి ఒక పెద్ద పెద్ద సైజ్ అంటే ఒక fifteen kgs twenty kgs single హుక్లో లేపుతారు చూడండి. రెయిన్బో రాడ్, ఇది వచ్చేసి రెయిన్బో రాడ్, ఇది వెల్ టెస్టెడ్, నేను ఆల్రెడీ యూజ్ చేస్తుంటాను. మీకు చూడొచ్చు, నేను మాసేపేటలో కార్ప్ ఫిషింగ్ చేసేటప్పుడు ఎక్కువ మటుకు ఇది వాడుతూ ఉంటా, గుచ్చలేసి ఆడుతుంటా. అంటే ఇట్లా ఫ్లోటర్ ఫిషింగ్ చేయలేదు దీంతో, కానీ గుచ్చలేసి ఆడతా, పెద్ద పెద్ద ఫిషెస్ అయితే తీసిన. So ten feet spinning rod, దీంతో పాటు మీకు seven thousand series Kronos YOLO brand. YOLO బ్రాండ్లో నేను ఒకసారి టోర్నమెంట్ అయినప్పుడు సిక్స్ కేజెస్ ఫిష్ తీసిన. నాకు యోలో అంటే చాలా ఇష్టం.
దీంట్లో మీకు సెవెన్ థౌజండ్ సిరీస్ వస్తుంది. ఈ లైన్ ఫిల్ చేసినాక ఎంత పెద్ద ఫిష్ వచ్చినా ఎంత లాక్కపోయినా డ్రాగ్ ఇదంతా ఆడుకుంటుంది. So ten feet spinning rod, seven thousand series spinning reel. దీంతో పాటు మీకు braided line, okay, salt water అని ఉంది, ఫ్రెష్ వాటర్ సాల్ట్ వాటర్ రెండింటికి యూజ్ చేయొచ్చు బ్రేడెడ్ లైన్. దాంతోపాటు మీకు ఇంతకుముందు చూపించిన కదా హుక్స్ బాక్స్, ఇది దీంట్లో సిక్స్టీన్ సెక్షన్స్ ఉంటాయి. దాంట్లో మీకు టెన్ హుక్స్ వరకు వస్తాయి, డిఫరెంట్ సైజెస్. దీంతోపాటు ఒక త్రీ హుక్స్ ఆడుకోవడానికి ఒక టూ, ఇవి త్రీ హుక్స్ది. దీంతోపాటు మీకు ఒక ఫ్లోటర్, ఫ్లోటర్తో పాటు ఇంకా ఐటమ్ చూడండి, ఇంకొక స్పూన్. ఇది మీకు, ఇది నేను విన్నది ఏంటంటే దీని గురించి, ఇది చాలా ఓల్డ్ అండ్ మంచి మేకింగ్తో వచ్చింది, మంచి క్వాలిటీ స్పూన్ ఇది. మీరు వాలుగో పట్టడానికి మస్తు హ్యాండిల్ చేస్తుంది పెద్ద ఫిష్ నైనా. దీంతో పాటు ఇది నా ఆసమ్, ఇది నా ఫేవరెట్, ఇది హ్యాండ్ గ్లౌజెస్. గ్లౌజెస్ చాలా ఇంపార్టెంట్. ఈ కాంబో మీకు ఫోర్ థౌజండ్ రూపీస్లో వస్తుంది. అన్న నాకు ten thousand sorry ten feet వద్దు, నాకు సెవెన్ ఫీట్ ఎయిట్ ఫీట్ కావాలంటే అర్షుబతో మాట్లాడుకోవచ్చు, రేట్ కొంచెం తగ్గుతుంది. ఇంకొకటి, if in case ఈ కాంబో సేల్ అవుతున్నప్పుడు ఈ రీల్ లేదనుకో ఆప్షన్, మీకు ఇంకొక టూ రీల్స్ ఉన్నాయి ఆప్షన్స్ సేమ్ అదే బడ్జెట్లో. ఓకే, యోలోనే మీకు చూపిస్తాను. ఓకే, ఆ రీల్ వద్దంటే మీకు యోలోలో ఇంకొక బ్రాండ్, అంటే యోలో బ్రాండే, దీంట్లో మోడల్ వేరు, లెజెండ్ లైఫ్ అని ఉంది. ఇది ఒక స్పిన్నింగ్ రీల్. నాకు ఇది కూడా వద్దు, ఇంకేదైనా వెరైటీ కావాలా సేమ్ కాంబోలో అంటే ఇంకొకటి, ఇంకొక కాంబో, ఇదే కాంబోలో మంచి స్ట్రాంగ్ రీల్ ఇంకొకటి, ఇగో ఇది. ఇది వచ్చేసి ఎస్జీ సిక్స్ థౌజండ్ సిరీస్ అని ఉంది. Okay, S G six thousand series series spinning reel. ఇది చాలా స్ట్రాంగ్. యోలో అయితే కనుమూసుకొని తీసుకోవచ్చు, ఎందుకంటే నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నా. నా దగ్గర ఆల్మోస్ట్ ఒక టూ త్రీ రీల్స్ ఉన్నాయి యోలోవే. ఓకేనా, మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నా. Ten thousand rainbow spinning rod, దాంతో hooks box, spinning reel, braided line, ఈ స్పూన్, దీంతో గ్లౌజెస్, మళ్ళీ ఫ్లోటర్, ఇవన్నీ ఐటమ్స్ మీకు ఫోర్ థౌజండ్ రూపీస్లో వస్తుంది. మనం సాల్ట్ వాటర్ ఫిషింగ్కి వెళ్ళినప్పుడు లూర్స్ అన్ని మన కలెక్షన్ ఉండాలా, డిఫరెంట్ స్టైల్స్ డిఫరెంట్ మోడల్స్ అని ఉండాలి ఉంటుంది కదా మన బాక్స్లో. సో నేను అదే అర్సుబ్రోతో స్పెషల్గా రిక్వెస్ట్ చేసి లూర్స్ కాంబో నాకు కావాలని చెప్పి నేను కూర్చుంటే సరే చాలాసేపు డిస్కస్ చేసి కొన్ని lures combo two combos decide అయినాం, ఫైనల్ అయినాం. సో థౌజండ్ రూపీస్ నేను పెడతా, నాకు డిఫరెంట్ లూర్స్ కావాలి అని అనుకుంటే ఇగో మీకు ఇదే కాంబో. ఈ కాంబోలో ఏమేమి వస్తాయి చెప్తా. ఇది సాఫ్ట్ లూర్స్, దీనికి పైన సింగిల్ హుక్, కింద త్రీ హుక్స్ ఉంటాయి అన్నమాట. జీటీలకు బాగా అట్రాక్టివ్. ఈ టూ లూర్స్ వస్తాయి సాఫ్ట్. దీంతోపాటు ఒక స్పూన్ వస్తుంది. స్పూన్ సముద్రంలో వాడొచ్చా అంటే ఎస్, మీరు వాడొచ్చు. దీంతోపాటు డాన్సింగ్ లూర్ అనేది హార్డ్ లూర్. ఇది ఈ రూల్ ఈ దీంతో పాటు ఇంకొక చిన్నవి రబ్బర్ సాఫ్ట్ లూర్స్ ఈ చిన్న రెండు. దీంతో పాటు మీకు ఈ హార్డ్ లూర్స్, ఇది కైండ్ ఆఫ్ పాపర్ లూర్ లాగా ఉంది. దీని ఎగ్జాక్ట్గా బ్రాండ్ నాకు తెలియదు కానీ ఇది సాల్ట్ వాటర్ లూర్స్, ఇవి కూడా టూ మోడల్స్ పాపట్ లాంటివి. ఇంకా ఇది నా లాస్ట్ ఫేవరెట్ జిగ్. ఇది మీరు చూసి ఉండొచ్చు, కాకినాడ మేము ట్రిప్కి వెళ్ళినప్పుడు మంచి మంచి ఫిషెస్ తీసినాం. జీటీలకి చాలా ఇష్టం ఈ జిగ్స్. సో ఈ కాంబో ఈ మొత్తం ఇప్పుడు చూపించిన one two three four five six seven eight nine items thousand రూపీస్కి వచ్చేస్తుంది మీకు, ఓకేనా. సో ఇప్పుడు థౌజండ్ రూపీస్లో వచ్చే హార్డ్ లూర్స్ అన్నీ చూపించినా కదా, హార్డ్ అండ్ సాఫ్ట్ లూర్స్. ఇప్పుడు మీకు ఇంకొక ఇంకొంచెం ఎక్స్ట్రా స్పెండ్ చేస్తా, ఎక్కువ నాకు మంచి quality hard lures soft lures అన్నీ కావాలా కాంబో అని అంటే ఒక ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్కి ఈ కాంబో. దీంట్లో మంచి మంచి లూర్స్ అనమాట. ఓకే, ఇది ఒకటి టాప్ వాటర్ లూర్, ఒకటి హార్డ్ లూర్ ఇది. దీంతోపాటు ఈ లూర్, ఇది మనం both salt water and fresh water. ఇది వాలుగో, పతాన్, ఇంకా స్నేక్ హెడ్స్, పూల్ మరలు అన్నీ బాగా అట్రాక్టివ్ ఉంటుంది. దీంతో ఇంకా ఒక jig forty grams jig, okay forty grams red head jig. దీంట్లో కలర్స్ ఉన్నాయి, కలర్స్ గురించి don't worry, మీకు ఏ కలర్ కావాలంటే త్రీ వెరైటీస్ ఏమో ఉన్నాయి, ఆ త్రీ వెరైటీస్ వచ్చేస్తాయి. ఇంకొకటి రెడ్ హెడ్ సాఫ్ట్ లూర్, ఇంకా స్పూన్. స్పూన్లో ఇది ఒకటి గోల్డెన్ కలర్, సిల్వర్ కలర్ ఉంది రెండు, మీకు ఏది కావాలంటే కలర్ ఇచ్చేస్తారు. ఇంకొకటి ఇంకొక త్రీ హార్డ్ లూర్స్ ఇవి, వన్ టూ త్రీ హార్డ్ lures. దీంతో ఇంకొకటి సబికి రిగ్స్, సాల్ట్ వాటర్ ఆడే వాళ్ళకి తెలిసి ఉంటుంది సబికి రిగ్స్. సబికి రిగ్స్ చాలా బాగుంటుంది. దీంతో పాటు చిన్న చిన్న ష్రింప్స్, ష్రింప్స్ అంటే చిన్న చిన్న రొయ్యలు, ఇవి చిన్న హుక్స్కి బట్టి ఇట్లా ఆడిస్తే బాగా పడతాయి అన్నమాట చేపలు. ఓకే, సో మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తా, ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్కి మీకు one two three four five, okay, spoon six, jig seven, soft lure eight, sabiki rig, shrimps, దీంతోపాటు ఇంకొక చిన్న స్పూన్, ఓకేనా. ఇది స్పిన్నర్ అంటారు దీన్ని. ఇది మీరు స్నేకెట్కి వాడవచ్చు, సాల్ట్ వాటర్ జీటీలు వాటిలో కూడా వాడుకోవచ్చు. ఇవన్నీ కాంబో వచ్చేసి మీకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్. నేను ఇంకోటి ఏం చేస్తానంటే ఇమ్మీడియట్గా క్యాటలాగ్లో యాడ్ చేయించేస్తా, అంటే ఈ వీడియో వచ్చేసరికి క్యాటలాగ్లో యాడ్ అయిపోతుంది, ఓకేనా. Eighteen hundred rupees combo separate ఉంటుంది, ఇంకొకటి థౌజండ్ రూపీస్ కాంబో సపరేట్ ఉంటుంది. ఎయిటీన్ హండ్రెడ్ వాటికి కొంచెం మంచి క్వాలిటీ కలెక్షన్ ఎక్కువ ఉంది, దీనికి కొంచెం తక్కువ కలెక్షన్ ఉంది. రెండు బ్యూటిఫుల్, నాకు రెండు నచ్చినాయి. స్పెసిఫిక్గా నేను కూర్చొని అన్ని సెలెక్టెడ్ ఐటమ్స్ అన్ని పెట్టిపించి ఒక రేట్ డిసైడ్ చేయించిన. ఈ రెండు మంచి ఆఫర్స్, ఓకేనా. ఒకసారి జస్ట్ రిపీట్ చేస్తున్నా ఓవర్ వ్యూ లాగా. ఫస్ట్ బెయిట్ కాస్టింగ్లో త్రీ త్రీ కాంబోస్ ఉన్నాయి. ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్, ఇది వచ్చేసి two thousand five hundred, next వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది బెయిట్ కాస్టింగ్ సెటప్లో. స్పిన్నింగ్లో వచ్చేసి ఫస్ట్ చూపించిన కదా, ఈ ఈ రీల్తో వచ్చేసి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్లో combo, next two thousand five hundred రూపీస్లో ఒక కాంబో, థర్డ్ కాంబో వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్. పెద్ద ఐటమ్స్, మంచి strong quality items, premium items ఇవి స్పిన్నింగ్ కాంబో. ఇంకొకటి సాల్ట్ వాటర్ కోసం టూ కాంబోస్ తీసుకొచ్చిన లూర్స్వి. ఒకటి వచ్చేసి thousand rupees, one two three four five six seven eight nine, nine items వచ్చేసి థౌజండ్ రూపీస్. ఇంకొంచెం ఎక్కువ అంటే ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్కి eleven items, one two three four five six seven eight nine ten eleven, eleven items వచ్చేస్తాయి మీకు. ఇది ఈరోజు కాంబోస్. సో వచ్చి పిచ్చి పిచ్చిగా ఆర్డర్ పెట్టేసేయండి. ఇంకొకటి Srikanth Adventures డిస్కౌంట్ ఈ కాంబోస్ మీద ఉండదు, కొరియర్ ఛార్జెస్ సపరేట్. ఇది ఒక్కటే గుర్తుపెట్టుకుని చిన్న రిక్వెస్ట్, కాంబోస్ మీద డిస్కౌంట్ లేదు, ఆల్రెడీ డిస్కౌంటెడ్ ఐటమ్. కానీ if in case మీకు కాంబోస్లో నాకు ఈ టెన్ ఫీట్ వద్దు సెవెన్ ఫీట్ కావాలంటే రేట్ కొంచెం తగ్గిస్తాడు, అర్సుబాయ్తో మాట్లాడేసుకోండి. ఇంకొకటి సపరేట్ కాంబోలో క్యాటలాగ్లో నేను వెతుక్కునే ఓపిక లేదు అంటే ఈ వీడియోలోనే నేను పట్టుకుంటే కదా ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేసేయండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేసేస్తాడు మన బ్రో. సో ఇవి ఈరోజు బ్యూటిఫుల్ మంచి budget and premium high premium combos ఇవన్నీ మీకోసం తీసుకొచ్చిన. స్పెషల్గా అర్సుబాయ్తో కూర్చొని నా సబ్స్క్రైబర్స్కి ఈ కాంబోస్ కావాలా ఈ బడ్జెట్లో అని చెప్తే ఇవన్నీ కూర్చొని లిస్ట్ అవుట్ చేసి ఇవన్నీ కాంబోస్ అయితే వచ్చినాం. ఇంకొక చిన్న పాయింట్ ఏంటంటే మీకు ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు నేను కొరియర్ ఛార్జెస్ సపరేట్ ఎక్స్ట్రా పడతాయని చెప్తున్నా, ఎందుకనంటే సేఫ్టీ చాలా ఇంపార్టెంట్. ట్రావెలింగ్లో ట్రాన్స్పోర్టేషన్ టీములు ఏం చేస్తారంటే కొన్నిసార్లు సామాన్లు పడేస్తుంటారు లారీస్లో అక్కడిక్కడ, అప్పుడు ఇరిగిపోతాయి కాబట్టి అట్లా ఇరగకుండా ఎక్స్ట్రా కేర్ తోటి ఏం చేస్తారంటే పీవీసీ పైప్ కొత్తది తీసుకొని దాంట్లో మన రాడ్స్ ఐటమ్స్ అన్నీ పెట్టి పంపిస్తారు. దానికోసమే కొరియర్ ఛార్జెస్ కొంచెం ఎక్కువ అవుతుంది. ఈ కాంబోస్ కాకుండా కొరియర్ ఛార్జెస్ మాత్రం సపరేట్గా కంపల్సరీ పడుతుంది. If in case ఈ ఐటమ్స్ ఈ కాంబోస్ క్యాటలాగ్లో ఉండకపోవచ్చు, కానీ ఈ వీడియోలో స్క్రీన్ షాట్ తీసి జస్ట్ ఇట్లా మన బ్రోకి వాట్సాప్ చేసేసేయండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఇంకా కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు, మీ ఇష్టం, రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఇంకొక చిన్న పాయింట్ ఏంటంటే అన్న నేను ఐటమ్స్ ఇంటికి వచ్చినాక పే చేస్తా అంటే క్యాష్ ఆన్ డెలివరీ అని అంటారు. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఫస్ట్ ఫోన్పే చేసేసి మీరు జస్ట్ ఇట్లా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టేయండి, ఈ ఐటమ్స్ వచ్చేస్తుంది మీకు. మీ అడ్రస్ మీ కాంటాక్ట్ నెంబర్ వాట్సాప్లో పెడితే చాలు, అంతే, ఐటమ్స్ వచ్చేస్తాయి. సో ఇది ఈరోజు మీకు తీసుకొచ్చిన special combo item from A P fishing store, Palamaner, Chittoor. ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please do give like, share, comment and subscribe to Srikanth Adventures, A P Fishing Store and Freestyle Fisher.
Got a bought a coconut, bought it for the diamond, sister had another one, she paid it for the lime. Got a bought a coconut, bought it for the diamond.